యువతకు సంబంధించి మనం రెండు మూడు విషయాలు చర్చించుకుందాం. పేదరికం నుండి విముక్తి చెంది విడుదలై జీవిస్తున్న వారు ఎవరున్నారంటే ఎక్కడొక చోట ఉద్యోగం చేసుకున్న వాళ్ళే ఉన్నారు. కొత్త కొత్త కార్యక్రమాలు మనం తీసుకున్నప్పుడు, కొత్త కొత్త వ్యాపారాలు మనం మొదలుపెట్టినప్పుడు అనేక రకమైనటువంటి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్స్ దొరుకుతాయి. వాటికి అందుకునేటువంటి ఆలోచన మనం చేయాలి. ఇప్పుడున్నటువంటి అనేక అవకాశాలు, అనేక పథకాలు అందుబాటులోకి తేవాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఆలోచన చేసింది. ఏం ఆలోచన చేశామంటే, మేము బ్యాంకింగ్ సెక్టర్లో వర్క్ చేసి ఇప్పుడు రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్ని, ఎంప్లాయీస్ని ఒక గ్రూప్ చేశాం. ప్రకాశం జిల్లా దగ్గర నుంచి స్టార్ట్ చేశాం. ఒక్కొక్క జిల్లా ఒక్కొక్క జిల్లా ఒక నెట్వర్క్ చేస్తూ ఉన్నాం. చేసి ఎందుకు అని అంటే వారికి ఎక్స్పీరియన్స్ ఉంది, నాలెడ్జ్ ఉంది. వీళ్ళ ద్వారా ఒక నెట్వర్క్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒక యూనిట్ని ఏర్పాటు చేసి వారి గైడెన్స్లో చదువుకుని ఖాళీగా ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ట్రైనింగ్ ఇచ్చి డిపిఆర్స్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తయారు చేయించుకుని వాళ్ళ ఎబిలిటీస్కి, వాళ్ళ ఇంట్యూషన్స్కి, వాళ్ళ యాప్టిట్యూడ్కి, వాళ్ళ యాటిట్యూడ్కి సూట్ అయ్యేటువంటి ఒక ప్రోగ్రామ్ని, ఒక బిజినెస్ని వారు చూజ్ చేసుకుంటే దానికి లోన్ సబ్సిడీ ఇచ్చి వాళ్ళను వ్యాపారస్తులుగా, బిజినెస్ మ్యాన్గా, ఇండస్ట్రియలిస్టులుగా చేయాలని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచన చేసింది.